ప్రపంచంలోనే అమ్మ ప్రేమను మించినది లేదంటారు. కానీ ఇక్కడ అమ్మే కిరాతకంగా ఒక 4 సంవత్సరాల పసిగుడ్డును, అన్యం పుణ్యం తెలియని పసిబాబును కిరాతకంగా మర్డర్ చేసి బ్యాగ్లో పెట్టిన వైనం మనకు బెంగళూరులో తెలిసింది.
ఎన్ని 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 దారుణాలు సార్.
అయితే ఆ మహిళ మంచి పెద్ద ఉన్నత స్థాయి, మంచి ఒక CEO లెవెల్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, బాగా చదివి ఇంటెలిజెంట్గా ఉన్నటువంటి తెలివి, చదువుకున్న విద్యావంతురాలు. అలాంటి వాళ్ళు ఇది చేయడం అనేది ఇప్పుడు సెన్సేషనల్గా మారింది. అసలు విషయంలోకి వెళ్తే ఆమె బెంగళూరులో నివాసం ఉంటున్న మహిళ సుజన, CEO. అయితే ఒక ప్రైవేట్ గోవాకి వెళ్ళి ఒక ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకొని ఆ హోటల్లో కిరాతకంగా బాబుని చంపి వెళ్ళి బ్యాగులో పట్టుకొని వెళ్తుండగా వాళ్ళకు డౌట్ వచ్చి, ఏదైతే హోటల్ యజమాని వాళ్ళకు డౌట్ వచ్చి అక్కడ ఖాళీ చేసిన ప్లేస్లో రూమ్లో బ్లడ్ రక్త కనబడి ఎంబడే డోర్ తాళమేసి వాళ్ళ పోలీసులకు ఇన్ఫర్మేషన్, ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంబడే ఆఫీసర్లు ఏదైతే డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్కి ఫస్ట్ ఫోన్ చేసి మీరు పలాని పలాని దగ్గరికి వెళ్ళండి అని వాళ్ళ కొంకిని భాషలో డ్రైవర్కి తెలివిగా ఆఫీసర్లు చెప్పడం జరిగింది. అదే సమయంలో పోలీస్ స్టేషన్కి నేరుగా డ్రైవర్ తీసుకురావడం జరిగింది. ఆ సమయంలో ఆమెను కూడా ప్రశ్నించినప్పుడు ఏమన్నదంటే, నా వచ్చేటప్పుడు బాబుతో వచ్చావు కదా, వెళ్ళేటప్పుడు బాబు ఎక్కడికి వెళ్ళారని అడగడం పోలీస్ ఆఫీసర్లు అడిగితే, నేను మా తెలిసిన వాళ్ళ ఇంట్లో వెళ్ళి పెట్టేసి వెళ్తున్నా మా బాబును అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదైతే చెప్పారో, ఒక అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ ఎంక్వైరీ చేస్తే రాంగ్ అని తెలిసింది. ఎప్పుడైతే రాంగ్ అని అడ్రస్ ఇచ్చిందని తెలవగానే పోలీస్ ఆఫీసర్సు అప్రమత్తమై ఆమెను వెంటాడి ఇమీడియట్గా డ్రైవర్తో కొంకిని భాషలో మాట్లాడి వాళ్ళను పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఆమె అసలు మీ బాబు సంగతి ఏంది అని చెప్తే పూర్తిగా బ్యాగ్ తెరిచి చూసేలోపు ఆ బ్యాగులో బాబు శవాన్ని చూసి పోలీసులు, ఆఫీసర్లు అందరూ ఆశ్చర్యానికి గురి అయిపోయారు. మొత్తానికి ఆమె బాబును చంపిందని పోలీసులు ఎదుటగా తెలిపింది. ఎందుకు చంపావు, ఏమిటి కారణం ఏంటి అని అంటే, అయితే వీళ్లకు 4 సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది. కొన్ని కారణాల వల్ల బాబు పుట్టిన తర్వాత విడిపోవడం జరిగింది. విడిపోయి అతని భర్త ఇతర దేశాల్లో, విదేశాల్లో జాబ్ చేసుకుంటూ బాబును చూసేదానికి నాకు అనుమతి ఇవ్వాలని కోర్టు ద్వారా శనివారం శనివారం బాబును కలిసేదానికి ఏదైతే కోర్టు పర్మిషన్ ఇచ్చారో అప్పుడు ఈ అమ్మకు, ఈ తల్లికి ఏదైతే ఇంటెలిజెంటు, తెలివి కలది, చదువుకున్నది ఉన్నదో ఆ అమ్మ మూర్ఖురాలు, ఆమె మా బాబును చూసి సంతోషం అతనికి ఆ సంతోషం కూడా ఉండకూడదు అనే ఈగోతో కర్కోటశంగా ఘోరంగా ఆ విధంగా ఆలోచించి ఈ మర్డర్కి పూనుకున్నది. పాపం తండ్రి విదేశాల నుంచి వచ్చి బాబుని చూసి అతనికి ఘోరంగా దారుణంగా ఎడవడం జరిగింది. పాపం అతను చూస్తూ ఉంటే అందరికీ కన్నీళ్ళు ఆగలేదు. అలాంటి పరిస్థితి నేనే కనుక బాబుని చూడకపోతే ఆమె దగ్గర తల్లి దగ్గర క్షేమంగా ఉండు, నేను అనవసరంగా కోర్టును ఆశ్రయించానే అని ఒక బాధతో ఏడవడం జరిగింది. ఈ విషయంలో ఇలాంటి విషయాలకి ఈమెకు ఏ శిక్ష పడాలి మీరే కామెంట్స్లో తెలియపరచండి. ఎన్ని దారుణాలు, ఎన్ని ఘోరాలు. ఒక తల్లి, అది బాగా చదువుకున్న ఇంటెలిజెంట్, 100 మందిలో ఈమె ఒకటి. మన ఇండియా లెవెల్లో 100 మంది ఇంటెలిజెంట్ ఉమెన్స్ ఉంటే ఆమె దీంట్లో ఒకటి. ఆమె పెద్ద కంపెనీకి CEO, లక్షల కోట్లు సంపాదించేటువంటి కెపాసిటీ ఉన్న CEO. ఆమెకు అర్థం కాక ఒక ఈగోతో, భర్త మీద ఈగోతో ఆమె భర్తను సంతోషంగా ఉండకూడదనే దారుణంగా ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇప్పటికైనా మారి ఇది చాలా ఘోరమని మీరు కనుక ఈమెకు ఎలాంటి శిక్ష పడాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ గుద్ది పడేయండి. మీ ismartchary.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.